అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి పన్నీర్ భుర్జీ. పన్నీర్ని ఇష్టపడే వారికి ఇక పండగే అనుకోండి. చాలా సింపుల్గా ఈజీగా కేవలం 15 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఈ పన్నీర్ భుర్జీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు పన్నీర్ చేసినా కూడా ఇలాగే చేస్తారు. ఈ పన్నీర్ భుర్జీ అచ్చం డాబా స్టైల్లో ఉంటుందండి. ఇక లేట్ ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. 3-4 ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ 400 గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నాను. 4 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలన్నీ తరిగి పెట్టుకున్న తర్వాత అలాగే ఒక 15 వరకు వెల్లుల్లిపాయల్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 3-4 పచ్చిమిరపకాయలని కూడా సన్నని చీలికలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడాక ముందుగానే మనం బటర్ కూడా వేసి ఉండాలి. నేను మర్చిపోయా అండి, సో ఇప్పుడు వేస్తున్నాను. బటర్ మెల్ట్ అయ్యాక మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని వేసి దూరగా వేయించుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగాక మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వెల్లుల్లి బాగా వేగాక ఇందులోకే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసి కలుపుకోవాలి. శనగపిండి మాడిపోకుండా కలుపుతూ ఉండండి. శనగపిండి పచ్చివాసన పోయాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి కలుపుకోవాలి. క్యాప్సికమ్ ఉంటే ఈ ఉల్లిపాయలతో పాటే ఒక క్యాప్సికమ్ని సన్నగా తరిగి వేసుకున్న బాగుంటుందండి. ఇందులోకే 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఉల్లిపాయలంతా బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు దీనికి కావాల్సిన టమోటాలను కట్ చేసి పెట్టుకుందాం రండి. 3 మీడియం సైజ్ టమాటాలని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే పన్నీర్ని కూడా తురిమి పెట్టుకోవాలండి. పన్నీర్ని తురిమైనా తీసుకోవచ్చు, లేదు అంటే మనం చేతో నలిపి చిన్న చిన్న పొడిలా అయినా వేసుకోవచ్చు. కానీ తురిమి చేస్తేనే చూడ్డానికి బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమోటాలని వేసి టమోటా పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మూత మూసి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. టమోటా సాఫ్ట్గా అయ్యాక 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసి టమోటా ఉల్లిపాయలకంతా బాగా పట్టే రకంగా కలిపి మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, పన్నీర్ని వేసి ఉల్లిపాయలు పన్నీర్ అంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ పన్నీర్ మగ్గేలోపు మనం 5-6 జీడిపప్పుల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసి వేసుకుందాం. జీడిపప్పులు ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది, వేయకపోయినా పర్లేదు. పన్నీర్ కూడా మసాలాలంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న కాజు ముక్కలు అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూసారుగా, చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. అంతే అండి, ఎంతో tasty and yummy paneer bhurji ready. ఈ పన్నీర్ భుర్జీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.